హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే దద్దోజనం చేస్తున్నాను అనమాట. పెరుగు అయితే ఉండిపోయింది, ఊరికి వెళ్ళాం కదా, అది నిన్నటిది లేండి, మొన్నటిది. దానికోసము పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు, రైస్, ఇంకా చాలా ఉంది పెరుగు అనమాట. గడ్డ పెరుగు, మేగడ పెరుగు వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటది. దద్దోజనానికి టేస్ట్ వచ్చింది అనమాట. ఈజీ సింపుల్ ప్రాసెస్ ఇది. చిన్న వీడియో అనమాట, చూసేయండి, మీకు నచ్చుతుంది కూడా. ఇలా గడ్డ పెరుగు, మేగడ పెరుగు తీసుకుంటే చాలా బాగుండిద్ది. ఇందులో సాల్ట్ తగినంత వేసుకోండి, తక్కువ వేసుకోండి సాల్ట్. నాకైతే ఫుల్ జ్వరము, జలుబు, అన్ని దగ్గు, ఊపిరి ఆడతలేదు అనమాట. చిన్న వీడియో పెడుతున్నాను, చూసేయండి. ఇదైతే కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. కొంచెం వేసుకోండి సాల్ట్, కొంచెం తినేటప్పుడు కొంచెం ఉప్పుగా ఉంటే బాగోదు కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకొని కలిపేసుకోండి. మీరు గరిటెతోటో స్పూన్తో కలుపుకొని, నేనైతే చేతితో కలుపుకుంటున్నాను. అలా కలిపేసుకొని తాలింపు వేసుకోవడం ఇందులోకి చాలా ఈజీ అన్నమాట, సింపుల్. పొద్దున్నే టిఫిన్కి అయితే నేను చేస్తున్నాను. అది రోడ్డు పక్క ఇల్లు కాబట్టి ఏమైనా సౌండ్స్ వినపడితే ఇగ్నోర్ చేసేయండి. ఇలా అయితే కలిపేసుకున్నాను నేను. కలిపేసుకొని ఇప్పుడు తాలింపుకి అయితే పెట్టుకుంటున్నాను. ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. పెరుగు అని అన్నం ఉంటే మాత్రం చేసేసుకోవచ్చు. కడుపులో చలవ కాబట్టి చల్లగా కూడా ఉంటుంది తింటే. పొద్దున్నే, ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తినచ్చు. ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు దేవుడికి. నేనైతే టిఫిన్ కింద పొద్దున్నే చేసాను అనమాట. తింటే బాగుంటుందిలే, చల్లగా ఉంటుంది కడుపులో అని చెప్పి ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు కోసం పెట్టేసుకుంటున్నాను. పెరుగు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. తాలింపుకి అయితే నూనె అయితే పెట్టేసుకున్నాను గిన్నె తీసుకొని. అందులో అయితే తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవడం మర్చిపోవద్దు ఉంటే గన. ఎండుమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుండిద్ది. పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవట్లేదు నేను, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి నంచుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. మాట్లాడుతున్నా కూడా అస్సలు రావట్లేదు నాకు, ఊపిరాడతలేదు అనమాట. అలానే చెప్తున్నాను వాయిస్. వీడియో కానీ పెట్టకపోతే ఛానల్ స్లో అయిపోతుంది కదా, అందుకని చెప్పి చిన్న వీడియోనే చూసేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి నాకు. మీ లైక్ చాలా ఇంపార్టెంట్. చాలా సార్లు అడుగుతున్నాను, ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా వీడియో నచ్చుతుందా లేదా, చూస్తున్నారా లేదా, చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. 3 రోజుల నుంచి జ్వరం అసలు తగ్గట్లేదు, బాగా ఎక్కువైపోయింది అన్నమాట.
ఇవి వేగిన తర్వాత అందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీ, సింపుల్. ఎవరైనా వంట రానోళ్ళైనా సరే చేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుండిద్ది, కానీ కరివేపాకు అయితే లేదు నా దగ్గర, బాగాలేదు చెట్టుకి. అదేంటో మరి తెగులు వస్తుంది దానికి, అత్మాను చిగురు రావడం తెగులు పడిపోతుంది. ఇదైతే ఏగిపోయింది. ఇంకా గిన్నెలో వేసుకొని పెరుగన్నంలో కలిపేసుకోవడమే. దద్దోజనం అనొచ్చు, సద్ద అనొచ్చు, ఏదైనా అనొచ్చు. తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఆ పప్పులో కరకరమంట బాగుండిద్ది. సరే, ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. పెరుగు కానీ మిగిలిపోతే మీకు ఇలా చేసుకుంటే కడుపులో కూడా చల్లగా ఉండిద్ది. ఎక్కువైతే వంటలు కూడా చేయట్లేదు నేను. ఏదో ఇంకా బాక్స్ పెట్టడానికి మా వాడికి చేస్తున్నాను అనమాట. ఈ జ్వరం వల్ల వేసేసుకుంటున్నాను. అందులో వేసుకొని కలిపేసుకోవడమే, ఇంకా అంతే అండి. సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఉంటుంది. జీలకర్రను ఎండుమిరపకాయలు వేసుకోవడం మర్చిపోవద్దు. కరివేపాకు కూడా వేసుకోండి, ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది. నా దగ్గర ఇంగువ అయితే లేదు, ఇంగువ వేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, నమస్తే, ఉంటాను. ఇంకా ఎక్కువ మాట్లాడలేను అనమాట, చూసేయండి వీడియో. ఇంకా అంతే అండి ఇవాళకి. నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా అయిపోయింది, ఇంకా తినేయటమే. మీరు కూడా చేసుకుంటారా, ఎలానే చేస్తారా, ఇంకా వేరేలా చేస్తారా ఏంటి అనేది కామెంట్ చేసేయండి. బాగుందా బాగాలేదా అని చెప్పి కూడా కామెంట్ పెట్టండి. ఉంటానండి, నమస్తే, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.